గయ్యాళి రంగమ్మ. ఒక గ్రామంలో గయ్యాళిగా పేరు మోసిన రంగమ్మ అనే విధవరాలు ఉండేది. వెంకన్న, భీమన్న అని ఆమెకి ఇద్దరు కొడుకులు. ఇద్దరికీ పెళ్లి ఈడు వచ్చింది. కాని రంగమ్మ గయ్యాళితనానికి భయపడి వాళ్ళకెవరూ పిల్లలనిస్తామని వచ్చారు కారు. పెద్దవాడైన వెంకన్న తమ తల్లి గయ్యాళి కావటం చేత ఆస్తిపాస్తులున్నా తమకు సంబంధాలు రావటం లేదని ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు బట్టి గ్రహించాడు. వెంకన్న తన తల్లికి బుద్ధి చెప్పాలని అవకాశం కోసం చూస్తూ ఉండగా ఒకనాడు పక్కింటి మనిషి తమ ఇంటి కరివేపాకు చెట్టు ఆకులు నాలుగు గోడ మీద నుంచి కోసుకోవటం చూసి రంగమ్మ ఆమె మీద విరుచుకుపడింది. వెంకన్నకు చిరాకు పుట్టి, అమ్మా, ఆవిడ ఆ కరివేపాకు దొంగిలించిందే అనుకో, దానికి ఇంత రాద్ధాంతం చెయ్యాలా? చెట్టున ఉన్న ఆకంతా మనం ఏం చేసుకుంటాం? చెట్టునే ఎత్తుకుపోలేదు కదా. ఆకు కోస్తే మళ్ళా చిగురు పెట్టదు. ఇంతలోనే మన కొంప మునిగిపోలేదుగా. నువ్వు నీ పద్ధతి మార్చుకోవాలి. నీ మూలంగానే మాకు పెళ్లిళ్ళు కావటం లేదు. మాకన్నా చిన్నవాళ్లు పిల్లల తండ్రులయ్యారు. పిల్లలతో కళకళలాడవలసిన కొంప దెయ్యాల కొంపలాగా ఉంది అనేశాడు. ఈ మాటకు రంగమ్మ మరింత రెచ్చిపోయి, కనిపెంచి పెద్దవాణ్ణి చేసిన నా నోటికే తాళం వేయాలని చూస్తున్నావా? అంత పొగరుగా ఉంటే నీ భాగం నువ్వు తీసుకుని వేరే బతుకు పో అన్నది. ఆ మాట అనిపించుకుని వెంకన్న తమ ఆస్తిని మూడు భాగాలు చేసి ఒక భాగం తల్లికి, ఒక భాగం తమ్ముడికి ఇచ్చి తాను వేరుపడ్డాడు. వెంటనే అతనికి పిల్లనిస్తామని చాలా మంది ముందుకు వచ్చారు. వెంకన్న ఒక గ్రామంలో ఒక పిల్లని చూసి తనకు నచ్చిందని తన తల్లిని కూడా అక్కడికి పోయి చూసి రమ్మన్నాడు. కుండ వేరైతే కులము వేరే అయ్యింది. నువ్వు నా కొడుకు కాదురా, గర్భశత్రువి అని రంగమ్మ కొడుకు మీద గుడ్లు ఎర్రచేసింది. వెంకన్న వెళ్ళిపోయి తనకు నచ్చిన పిల్లను పెళ్లి చేసుకుని ఆమెతో కాపురం పెట్టాడు. కొంతకాలమయ్యాక వెంకన్న భార్య గర్భవతి అయ్యి పురుడికి పుట్టింటికి పోయింది. వెంకన్న తన తల్లి వద్దకు పోయి, అమ్మా, నా భార్య పుట్టింటికి వెళ్ళింది, నాకు వంట చేత కాదు, అది తిరిగి వచ్చేదాకా మీ ఇంట్లో తింటాను, అందుకై ఖర్చు కూడా ఇస్తాను అన్నాడు. రంగమ్మ కొంచెం ఆలోచించి, నీకు పెట్టడానికేం అభ్యంతరం లేదు, కాని నా వంతు ఆస్తి అంతా నీ తమ్ముడి పేర ఏనాడో రాశాను, వాడు ఏమంటాడో వాణ్ణి అడిగి చూడు అన్నది. తల్లి కుట్రబుద్ధితో ఈ మాట అన్నదని వెంకన్న చాలా బాధపడ్డాడు.
అతను తన ఇంటికి తిరిగిపోయి శాంతంగా వండుకుంటూ ఇరుగమ్మ పొరుగమ్మ ఇచ్చే కూర నారాతో తిండి గడుపుకుంటూ కాలం గడిపాడు. కొంతకాలానికి వెంకన్న భార్య మగపిల్లవాడిని ఎత్తుకుని తిరిగి వచ్చింది. వెంకన్నకు రోజులు మళ్లీ హాయిగా గడవసాగాయి. ఈ సమయంలో రంగమ్మకు పెద్ద జబ్బు చేసి మంచాన పడింది. భీమన్న తల్లి వంతు ఆస్తితో రెండు చేతులా సంపాదిస్తూ కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టి తల్లిని వైద్యుడికి చూపించకపోయాడు. తల్లికి జరుగుతున్న ఈ అన్యాయం గురించి తెలిసి సహించలేక వెంకన్న ఆమెను చూడబోయి, అమ్మా, నీకు జబ్బు చేసిందట, ఎలా ఉంది అని అడిగాడు. వచ్చావా నాయనా, నన్ను నీ ఇంటికి తీసుకుపోరా, ఇది దెయ్యాల కొంప, ఇక్కడ ఒక్క క్షణం ఉండలేను అన్నది రంగమ్మ. తల్లి మునుపు అన్నమాట జ్ఞాపకం వచ్చి వెంకన్న, అమ్మా, నిన్ను నా ఇంటికి తీసుకుపోవడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కాని ఆస్తి అంతా నా భార్య పేర రాశాను, దాన్ని అడిగి చెబుతాను అన్నాడు. తన తప్పు తెలుసుకుని రంగమ్మ కొడుకును ఏమీ అనలేక దిగాలుపడి చూస్తూ ఊరుకున్నది. వెంకన్న భీమన్నను పిలిచి, తల్లి ఆస్తి తింటూ ఆమెను చూసేది ఇలాగేనా అని మందలించాడు. అతను తల్లిని తన ఇంటికి తీసుకుపోయి ఆమె జబ్బు నయం చేయించి తన వద్దనే ఉంచుకున్నాడు. అటు తరువాత రంగమ్మ తన గయ్యాళీతనం కట్టిపెట్టి ఇరుగు పొరుగు వారందరితోనూ ఎంతో మర్యాదగా ఉంటూ వచ్చింది.